అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ చర్చిద్దాం. మనకు సురక్షితంగా అనిపించే పెద్దలు. కార్యకర్త పిల్లలకు కుటుంబం పట్ల అవగాహన కలిగిస్తూ కుటుంబ సభ్యులే వారిని సురక్షితంగా చూసే వ్యక్తులు అని తెలియజేయాలి. ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల యాభై నాలుగు నుండి రెండు వందల యాభై ఐదు వరకు ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి.
Good morning children.
Good morning, madam.
How are you?
I am fine, madam.
Okay, ఈరోజు మనము కుటుంబం గురించి చర్చిద్దామా? ఓ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫోటోలో అవ్వ, తాత, అమ్మ, నాయన, అక్క, చెల్లి, తమ్ముళ్ళు ఉన్నారు. ఉన్నారా? కనిపిస్తుందా ఫోటో? చూడండి, ఇక్కడ ఫోటో కనిపిస్తుందా? ఓకే. నిషాంత్, మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
మా తాత, మా అవ్వ, మా మా అమ్మ, మా నాయన, అక్క,
మీ తమ్ముడు. సరేనా? మీ తమ్ముడు ఉన్నారు.
సాయి.
సాయి ఉన్నాడా? ఓకే. అలౌకిక, నీకు ఎవరంటే ఇష్టమమ్మా మీ ఫ్యామిలీలో?
ఎవరంటే ఇష్టమంటే మా మా పెద్ద ఇష్టం మేడం.
ఓహో, మీ పెద్దప్ప అంటే ఇష్టమా? ఎందుకు మీ పెద్దప్ప అంటే ఇష్టము?
మేడం, మా మా పెద్దప్ప కేక్ కేక్ చాక్లెట్ ఇస్తారు.
గుడ్. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక హోంవర్క్ ఇస్తాను. ఆ హోంవర్క్ లో మీరు ఎవరు హెల్ప్ తీసుకుంటారు? మీకు ఒకవేళ మీకు నేను ఏ ఫర్ యాపిల్ రాసిచ్చిన అనుకోండి, మీకు రాసకి రాదు, ఎవరు హెల్ప్ తీసుకుంటారు సుదర్శన్?
మా అన్నతో,
మీ అన్నతో తీసుకుంటావా? ఓకే. నెక్స్ట్ హర్షిత, నీకు బాగా చాలా బాధ అనిపించింది, నువ్వు ఎవరితో చెప్పుకుంటావు?
మా అక్కతో.
మీ అక్కతో. ఓకే. మీకు మీ ఇంట్లో అవ్వ ఉంటారు, తాత ఉంటారు, అమ్మ, నాయన, అక్క, చెల్లి అందరూ ఉంటారు. అందరూ ఉంటారు కాబట్టి ఇప్పుడు చూడండి, అమ్మ నాయన సేనికి పోతే అవ్వని మిమ్మల్ని చూసుకుంటుందా లేదా? పొద్దునే లేపిచ్చి, స్నానం చేపిచ్చి, తినిపిచ్చి, బాగా రెడీ చేసి స్కూల్కి వచ్చి ఇడిచిపోతారా లేదా? అవ్వ పంపిస్తుంది కదా. ఆ నాయన సేనికి పోయి వచ్చి మీకు బాగా మంచి మంచి డ్రెస్ తెస్తారు, ఆ బాగా మంచి స్వీట్ తెస్తారు తినేకి. ఆ సరేనా? ఓకేనా?
నాకు నా నా బీరువాలోన జ్యూస్ పెట్టింది
ఎవరు తెచ్చినారు?
మా నాయన.
గోడ్. చూడండి, వాళ్ళ ఆయన జీన్స్ జీన్స్ ప్యాంట్ తెచ్చినారంట నిశాంత్కి. సరేనా? క్లాస్ కొట్టండి.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా శ్రద్ధగా వింటున్నారు కదా. మరింకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.